ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు అమర్లోక స్థాపనకు నిమిత్తులుగా ఉన్నారు. అక్కడ ఎలాంటి దుఃఖము పాపము ఉండవు. అది నిర్వీకార ప్రపంచము. ప్రశ్న: దైవీ కుటుంబంలోని అద్భుతమైన ప్లాన్ ఏది? జవాబు: దైవీ కుటుంబంలో ప్లాన్ ఫ్యామిలీ ప్లానింగ్, అంటే కుటుంబ నియంత్రణ. ఒకే సత్య ధర్మాన్ని స్థాపన చేసి అనేక ధర్మాలను వినాశనం చేయటం. మానవులు కుటుంబ నియంత్రణ ప్లాన్ తయారు చేస్తారు. తండ్రి అంటున్నారు, వారి ప్లాన్ సఫలమవ్వవు. నేనే నూతన ప్రపంచాన్ని స్థాపిస్తాను. అప్పుడు చాలా కొద్ది ఆత్మలు తప్ప మిగిలిన ఆత్మలన్నీ పైనున్న ఇంటికి వెళ్ళిపోతాయి. ఓం శాంతి. ఇది ఇల్లే కాక విశ్వవిద్యాలయము మరియు సంస్థ కూడా. వారు శివబాబా అని పిల్లలైన మీకు అనగా ఆత్మలకు తెలుసు. ఆత్మలు శాలిగ్రామాలు. శరీరం ఇది నా ఆత్మ అని చెప్పలేదు. ఆత్మ ఇది నా శరీరం అని చెప్తుంది. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. ఇప్పుడు మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి. మన తండ్రి శివుడు, వారు సుప్రీం తండ్రి. ఆత్మకు మన సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం గురువు కూడా వారే అని తెలుసు. భక్తి మార్గంలో కూడా వారిని ఓ గాడ్ ఫాదర్ అని పిలుస్తారు. మరణించే సమయంలో కూడా ఓ భగవంతుడా, ఓ ఈశ్వరా అని అంటారు. కానీ యథార్థంగా ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. సర్వాత్మలకు తండ్రి అయితే ఒక్కరే, వారే ఓ పతిత పావన అని అంటారు. అందువలన గురువు కూడా వారే కదా. దుఃఖం నుండి మమ్మల్ని ముక్తం చేసి శాంతిధామానికి తీసుకెళ్ళమని అంటారు. అందువలన తండ్రి కూడా వారే, పతిత పావన సద్గురువు కూడా వారే. అంతేకాక సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో, మనుషులు ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో ఈ అనంతమైన చరిత్ర భూగోళాన్ని కూడా వినిపిస్తారు. అందువలన వారు సుప్రీం టీచర్ కూడా అయ్యారు. అజ్ఞాన కాలంలో తండ్రి వేరే, టీచర్ వేరే, గురువు వేరుగా ఉంటారు. వీరు అనంతమైన తండ్రి, టీచర్, గురువు అన్నీ ఒక్కరే. ఎంత తేడా ఉంది? అనంతమైన తండ్రి తన పిల్లలకు అనంతమైన వారసత్వంను ఇస్తారు. అక్కడ కూడా ఆ తండ్రి హద్దు వారసత్వంను ఇస్తారు. అక్కడ చదువు కూడా హద్దులోనిది.
ప్రపంచ చరిత్ర భూగోళం గురించి ఎవరికీ తెలియదు. లక్ష్మీనారాయణుల రాజ్యాన్ని ఎలా పొందారు? వారు ఎంత సమయం రాజ్యపాలన చేశారు? ఆ తర్వాత త్రేతాయుగంలో సీతారాములు ఎంత సమయం రాజ్యపాలన చేశారు? వీటిని గురించి ఎవరికీ తెలియదు. బేహద్ తండ్రి మనల్ని చదివించేందుకు వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. మళ్ళీ తండ్రి సద్గతికి దారి చూపుతున్నారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితులుగా అవుతారు. ఇప్పుడు పావనంగా తయారవ్వాలి. ఇది తమో ప్రధానమైన ప్రపంచం. ప్రతి వస్తువు సతో రజో తమోలోకి వస్తుంది. ఈ సృష్టికి కూడా గడువు ఉంది. కొత్త నుండి పాతదిగా, పాత నుండి మళ్ళీ కొత్తదిగా అవుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. సత్యుగంలో భారతదేశం మాత్రమే ఉండేది. అందులో దేవీ దేవతల రాజ్యం ఉండేది. తర్వాత ఏం జరిగింది? వారు పునర్జన్మలు తీసుకున్నారు. సతో ప్రధానం నుండి సతో, సతో నుండి రజో, తమోలోకి వచ్చేశారు. ఇన్ని ఇన్ని జన్మలు తీసుకున్నారు. భారతదేశంలో ఐదు వేల సంవత్సరాల క్రితం లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు అక్కడ మనుషులు సరాసరి ఆయువు నూట ఇరవై ఐదు నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. దానిని అమర్లోకమని అంటారు. అక్కడ అకాల మృత్యు ఎప్పుడూ రాదు. ఇది మృత్యులోకము. అమర్లోకంలో మనుషులు అమరులుగా ఉంటారు. ఆయువు ఎక్కువగా ఉంటుంది. సత్యుగంలో పవిత్ర గృహస్థ ఆశ్రమం ఉండేది. దానిని నిర్వీకార ప్రపంచము అని అంటారు. ఇప్పుడిది వికారి ప్రపంచము. మనము శివబాబా సంతానమని పిల్లలైన మీకు తెలుసు. వారసత్వము శివబాబా నుండి లభిస్తుంది. ఇతను దాత, వారు తాత. వారసత్వం తాత నుండి లభిస్తుంది. తాత ఆస్తిపై అందరికీ హక్కు ఉంటుంది. బ్రహ్మను ప్రజాపిత అని అంటారు. వారిని యాడమ్ ఈవ్, ఆదమ్ బీబీ అని అంటారు. వారు నిరాకార గాడ్ ఫాదర్. వీరు అనగా ప్రజాపిత, సాకార తండ్రి. ఇతనికి తన శరీరం ఉంది. శివబాబాకు తన శరీరము లేదు. కనుక మీకు శివబాబా నుండి బ్రహ్మ ద్వారా వారసత్వం లభిస్తుంది. తాతగారి ఆస్తి తండ్రి ద్వారా లభిస్తుంది కదా, అలా శివబాబా నుండి కూడా బ్రహ్మ ద్వారా లభిస్తుంది. మీరు మళ్ళీ మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే వారి కర్తవ్యము వర్ణాతీతము. ఎవరు చేశారు? భగవంతుడు. సిక్కుల గ్రంథంలో ఇలా మహిమ చేస్తారు కదా, వారి మహిమ చాలా ఉంది. బాబా అంటారు, అల్ఫ్ను స్మృతి చేస్తే బే అనక చక్రవర్తి పదవి మీది. గురునానక్ కూడా సాహిబ్ను జపిస్తే సుఖం లభిస్తుంది అని అంటారు. ఆ నిరాకార అకాలమూర్తి తండ్రి మహిమనే గానం చేస్తారు.
తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేస్తే సుఖం లభిస్తుంది. ఇప్పుడు తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. యుద్ధం పూర్తి అవుతూనే మరలా లక్ష్మీనారాయణ రాజ్యంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇవి అర్థం చేసుకునే విషయాలు. భగవాను వాచ పతిత పావనుల్ని జ్ఞానసాగరుడైన భగవంతుణ్ణి అంటారు. వారే దుఃఖహర్త సుఖకర్త. మనము ఆ తండ్రి పిల్లలైనందున మనం తప్పకుండా సుఖంగా ఉండాలి. భారతవాసులు సత్యుగంలో ఉండేవారు. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామంలో ఉండేవి. ఇప్పుడు అచ్చటి ఆత్మలన్నీ ఇచ్చటికి వస్తున్నాయి. మరలా మనం వెళ్ళి దేవీ దేవతలుగా అవుతాము. స్వర్గంలో పాత్రను అభినయిస్తాము. ఈ పాత ప్రపంచం దుఃఖధామము, నూతన ప్రపంచం సుఖధామము. ఇల్లు పాతదిగా అయితే ఎలుకలు పాములు వచ్చే చేరతాయి. ఈ పాత ప్రపంచం కూడా అటువంటిదే. కల్పం ఆయువు ఐదు వేల సంవత్సరాలు. ఇది అంతిమ సమయం. గాంధీగారు కూడా నూతన ప్రపంచం, నూతన ఢిల్లీ రామరాజ్యం కావాలని కోరుకునేవారు. కానీ ఈ కర్తవ్యం తండ్రి ఒక్కరిది మాత్రమే. దేవతల రాజ్యంనే రామరాజ్యమని అంటారు. నూతన ప్రపంచంలో లక్ష్మీనారాయణల రాజ్యం తప్పకుండా ఉంటుంది. మొదట రాధాకృష్ణులు వేరువేరు రాజధానులకు చెందినవారు. వారు వివాహమైన తర్వాత వారే లక్ష్మీనారాయణులు అని పిలువబడతారు. ఈ సమయంలో వారు అటువంటి శ్రేష్ఠ కర్మలు చేస్తున్నారు. తండ్రి కూర్చుని మీకు కర్మ, అకర్మ, వికర్మల గతిని అర్థం చేయిస్తారు. రావణ రాజ్యంలో మనుషులు చేసే కర్మలన్నీ వికర్మలుగా అవుతాయి. సత్యుగంలోని కర్మలు అకర్మలుగా అవుతాయి. గీతలో కూడా ఉంది, కానీ పేరు మార్చేశారు. ఇది పెద్ద తప్పు. కృష్ణ జయంతి సత్యుగంలో జరుగుతుంది. శివుడు నిరాకార పరంపిత, కృష్ణుడు సాకార మనుషుడు. మొదట శివ జయంతి జరుగుతుంది, తర్వాత కృష్ణ జయంతి భారతదేశంలోనే జరుపుకుంటారు. శివ జయంతిని శివరాత్రి అని అంటారు. తండ్రి వచ్చి భారతదేశానికి స్వర్గరాజ్యంను ఇస్తారు. శివ జయంతి తర్వాత కృష్ణ జయంతి జరుగుతుంది. వాటి మధ్యలో రాఖీ ఉంటుంది. ఎందుకంటే పవిత్రంగా అవ్వాలి. పాత ప్రపంచ వినాశనం కూడా జరగాలి. యుద్ధం మొదలైతే అందరూ సమాప్తమైపోతారు. మళ్ళీ మీరు వచ్చి నూతన ప్రపంచంలో రాజ్యం చేస్తారు. మీరు చదివే చదువు ఈ పాత ప్రపంచం మృత్యులోకం కొరకు కాదు. మీ చదువు నూతన ప్రపంచమైన అమరలోకం కొరకు. ఇటువంటి కాలేజీ ఏది ఉండదు. ఈ మృత్యులోకం అంతమవుతుంది. బాగా చదువుకుని తెలివిగల వారిగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. వారు తండ్రే కాక పతిత పావనులు కూడా. వారు చదివిస్తారు కూడా. అందువలన ఇది గాడ్ ఫాదర్లీ విశ్వవిద్యాలయము. భగవాను వాచ కదా. కృష్ణుడైతే సత్యుగ రాకుమారుడు. అతడు కూడా శివబాబా నుండి వారసత్వం తీసుకుంటాడు.
ఈ సమయంలో భవిష్యత్తు కొరకు అందరూ వారసత్వం తీసుకుంటున్నారు. ఎంత చదువుకుంటారో అంత వారసత్వం లభిస్తుంది. చదువుకోకుండా ఉంటే పదవి తగ్గిపోతుంది. ఎక్కడ ఉన్నా చదువుతూ ఉండండి. మురళి అయితే విదేశాలకు కూడా వెళ్తుంది. బాబా ప్రతిరోజు పిల్లలు తండ్రిని స్మృతి చేయండి, తద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి. ఆత్మలో ఏర్పడిన తుప్పు వదిలిపోతుంది. ఆత్మ వంద శాతం పవిత్రంగా అవుతుంది. ఇప్పుడు అపవిత్రంగా ఉంది అని గమనమిప్పిస్తూ ఉంటారు. మనుషులైతే చాలా భక్తి చేస్తారు. తీర్థయాత్రలకు, ఉత్సవాలకు లక్షలాది మనుషులు వెళ్తారు. ఇది జన్మ జన్మాంతరాలుగా కొనసాగుతూ ఉంది. ఎన్నో మందిరాలు మొదలైనవి నిర్మిస్తారు, శ్రమ చేస్తారు. ఇన్ని చేసినా మెట్లు దిగుతూనే వస్తారు. ఇప్పుడు ఉన్నతమయ్యే కళ ద్వారా మనం సుఖధామంలోకి వెళ్తామని మీకు తెలుసు. మళ్ళీ మనం క్రిందకి దిగి రావాలి. మళ్ళీ కళలు తగ్గుతూ వస్తాయి. నూతన గృహము పది సంవత్సరాల తర్వాత తప్పకుండా పాతదై దాని వైభవము తగ్గిపోతుంది. మీరు నూతన ప్రపంచమైన సత్యుగంలో ఉండేవారు. పన్నెండు వందల యాభై సంవత్సరాల తర్వాత రామరాజ్యం ప్రారంభమైంది. ఇప్పుడు పూర్తి తమో ప్రధానంగా ఉంది. మనుషుల సంఖ్య చాలా పెరిగిపోయింది. ప్రపంచం పాతదైపోయింది. వారు కుటుంబ నియంత్రణకు ప్లాన్ తయారు చేస్తూ ఉంటారు. ఎంతో తికమక పడుతూ ఉంటారు. ఇది భగవంతుని కర్తవ్యమని మనము రాస్తాము. సత్యుగంలో తొమ్మిది పది లక్షల మనుషులు మాత్రమే ఉంటారు. మిగిలిన వారు తమ ఇంటికి స్వీట్ హోంలోకి వెళ్ళిపోతారు. ఇది ఈశ్వరీయ కుటుంబ నియంత్రణ, ఏకధర్మ స్థాపన. మిగిలిన సర్వధర్మాల వినాశనం జరుగుతుంది. తండ్రి తమ కార్యం చేస్తూ ఉన్నారు. తండ్రి అంటున్నారు, నేను దుఃఖధామం నుండి సుఖధామంగా తయారు చేసేందుకు వచ్చాను. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. కలియుగ అంతము సత్యుగ ఆదిలో వస్తాను. ఇప్పుడు ఇది సంగమ సమయం. ఈ సమయంలో పతిత ప్రపంచం పావన ప్రపంచంగా తయారవుతుంది. పాత ప్రపంచ వినాశనం, నూతన ప్రపంచ స్థాపన చేసే కర్తవ్యం తండ్రిదే. సత్యుగంలో ఒకే ధర్మం ఉండేది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి అధికారులు, మహారాజా మహారాణులుగా ఉండేవారు. ఈ మాల ఎవరితో కూడా మీకు తెలుసు. పై భాగంలోని పుష్పము శివబాబా, తర్వాత ఉన్న యుగల్ పూస బ్రహ్మ సరస్వతి. ఈ మాల వారిదే. వారు విశ్వాన్ని నరకం నుండి స్వర్గంగా, పతితం నుండి పావనంగా తయారు చేస్తారు. సేవ చేసి వెళ్ళిన వారి స్మృతే ఉంటుంది. అందువలన తండ్రి తెలిపిస్తున్నారు, మీరు సత్యుగంలో పవిత్రులుగా ఉండేవారు కదా, అప్పుడు పవిత్ర ప్రవృత్తి మార్గం ఉండేది. ఇప్పుడు పతితమైపోయింది. పతిత పావన రండి, వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని పాట కూడా పాడతారు.
సత్యుగంలో ఈ విధంగా పిలవరు. సుఖంలో ఎవ్వరూ తండ్రిని స్మృతి చేయరు. దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు. తండ్రి ముక్తిదాత, దయాహృదయుడు, ఆనందసాగర్లు. వారు వచ్చి అందరికీ ముక్తి జీవన్ముక్తులను ఇస్తారు. వచ్చి స్వీట్ హోమ్కు తీసుకెళ్ళమని వారినే పిలుస్తారు. ఇప్పుడు సుఖం లేనే లేదు. ఇది ప్రజలపై ప్రజారాజ్యం. సత్యుగంలో రాజు రాణి ప్రజలు ఉంటారు. విశ్వానికి మాలికులుగా ఎలా అవుతారో తండ్రి అర్థం చేయిస్తున్నారు. అక్కడ మీ వద్ద అపారమైన లెక్కలేనన్ని ధనరాశులు ఉంటాయి. బంగారు ఇటుకలతో నివాస గృహాలు కట్టుకుంటారు. మిషన్లో బంగారు ఇటుకలు తయారవుతూ ఉంటాయి. ఇటుకల్లో కూడా వజ్ర వైడూర్యాలు పొదుగుతారు. ద్వాపరంలో కూడా ఎన్నో వజ్రాలు ఉండేవి. వాటిని దోచుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు కొంచెం కూడా బంగారం కనిపించదు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. తండ్రి అంటున్నారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. పాత ప్రపంచాన్ని వినాశనం చేసేందుకు ఆటం బాంబులు మొదలైనవి తయారై ఉన్నాయి. ఇది సైన్స్. బుద్ధి ద్వారా ఎటువంటి వస్తువులు తయారు చేశారు అంటే వాటి ద్వారా తమ కులాన్నే వినాశనం చేసుకుంటారు. అలాగే ఉంచుకునేందుకు బాంబులను తయారు చేయరు. ఈ రిహార్సల్ జరుగుతూ ఉంటుంది. రాజధాని స్థాపన అయినంత వరకు యుద్ధం ప్రారంభమవ్వదు. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. వాటితో పాటు ప్రకృతి ఉపద్రవాలు కూడా జరుగుతాయి. ఇంతమంది మనుషులు ఉండరు. ఇప్పుడు పిల్లలు ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. స్వీట్ హోమ్ను, స్వర్గ చక్రవర్తి పదవిని స్మృతి చేయాలి. నూతన ఇల్లు కట్టుకుంటే బుద్ధిలో నూతన ఇల్లే గుర్తుంటుంది కదా. ఇప్పుడు కూడా నూతన ప్రపంచ స్థాపన జరుగుతూ ఉంది. తండ్రి సర్వుల సద్గతి దాత. ఆత్మలన్నీ వెళ్ళిపోతాయి. శరీరాలన్నీ ఇక్కడే సమాప్తమైపోతాయి. తండ్రి స్మృతి ద్వారా ఆత్మ పవిత్రంగా అవుతుంది. తప్పక పవిత్రంగా అవ్వాలి. దేవతలు పవిత్రులు కదా. వారి ముందే బీడీ, పొగాకు మొదలైనవి ఉంచరు. వారు వైష్ణవులు. దానిని విష్ణుపురము అని అంటారు. అది నిర్వికారి ప్రపంచము. ఇది వికారి ప్రపంచము. ఇప్పుడు నిర్వికారి ప్రపంచంలోకి వెళ్ళాలి. చాలా కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆటం బాంబుల ద్వారా సర్వము సమాప్తమవుతుందని, యుద్ధమైతే తప్పకుండా మొదలవుతుందని స్వయంగా వారికి కూడా తెలుసు. ఎవరో ప్రేరణ చేస్తున్నందువల్ల మేము వీటిని తయారు చేస్తున్నాము అని అంటారు. తమ కులం వినాశనం అవుతూ ఉందని కూడా తెలుసు. కానీ తయారు చేయకుండా ఉండలేరు. శంకరుని ద్వారా వినాశనము, ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. వినాశనం సమీపంలో ఉంది. జ్ఞాన యజ్ఞం ద్వారా ఈ వినాశ జ్వాల ప్రజ్వలితమైంది. ఇప్పుడు మీరు స్వర్గానికి యజమానులుగా అయ్యేందుకు చదువుతున్నారు.
ఈ పాత ప్రపంచం వినాశనమై కొత్తదిగా తయారవుతుంది. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. చరిత్ర తప్పకుండా రిపీట్ అవ్వవలసిందే. మొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. తర్వాత చంద్రవంశ క్షత్రియ ధర్మం, ఆ తర్వాత ఇస్లామీ బౌద్ధ ధర్మం మొదలైన ధర్మాలు వచ్చాయి. మళ్ళీ తప్పకుండా మొదటి నెంబర్ వారు వస్తారు. మిగిలినవన్నీ వినాశనం అయిపోతాయి. పిల్లలైన మిమ్మల్ని ఎవరు చదివిస్తున్నారు? ఆ నిరాకార శివబాబా. వారే శిక్షకులు, వారే సద్గురువు. వారు వస్తూనే చదువు ప్రారంభిస్తారు. అందుకే శివ జయంతే గీతా జయంతి, గీతా జయంతే శ్రీకృష్ణ జయంతి అని రాయబడింది. శివబాబా సత్యుగాన్ని స్థాపన చేస్తారు. కృష్ణపురం అని సత్యుగంను అంటారు. ఇప్పుడు మిమ్మల్ని చదివించేది సాధు సత్పురుషులు లేక ఇతర ఏ మనుషులు కాదు. వీరు దుఃఖహర్త, సుఖకర్త, అనంతమైన తండ్రి. మీకు ఇరవై ఒక్క జన్మలకు వారసత్వంని ఇస్తారు. వినాశనమైతే జరగాల్సిందే. కొంతమందిది మట్టిలో కలుస్తుంది, కొంతమందిది రాజుల వంశం. దొంగతనాలు కూడా చాలా జరుగుతాయి. అగ్ని కూడా రగులుకుంటుందని ఈ సమయం కొరకే గాయనముంది. ఈ యజ్ఞంలో అన్నీ స్వాహా అయిపోతాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, మళ్ళీ ఆర్పివేయబడతాయి. ఇంకా కొంత సమయం ఆలస్యం ఉంది. అందరూ పరస్పరం కొట్లాడుకుంటారు. విడిపించేవారు ఎవ్వరూ ఉండరు. రక్త నదుల తర్వాత పాల నదులు ప్రవహిస్తాయి. దీనిని అనవసర రక్తపాతం జరిగే ఆట అని అంటారు. పిల్లలు సాక్షాత్కారంలో కూడా చూశారు, మళ్ళీ ఈ కన్నులతో కూడా చూస్తారు. వినాశనానికి ముందే తండ్రిని స్మృతి చేయాలి. దానివలన ఆత్మ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతుంది. నూతన ప్రపంచ స్థాపన చేసేందుకు తండ్రి మిమ్మల్ని తయారు చేస్తున్నారు. రాజధాని పూర్తిగా స్థాపన అయిన తర్వాత మళ్ళీ వినాశనం జరుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, విష్ణుపురంలోకి వెళ్లేందుకు స్వయాన్ని అర్హులుగా తయారు చేసుకోవాలి. సంపూర్ణ పావనంగా తయారవ్వాలి. అశుద్ధ ఆహార పానీయాలను త్యాగం చేయాలి. వినాశనానికి ముందే మీ సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, త్వర త్వరగా చదువుకుని తెలివిగల వారిగా అవ్వాలి. ఏ వికర్మ జరగకుండా గమనముంచాలి.
ఈరోజు వరదానము ఫిర్యాదును స్మృతిలోకి పరివర్తన చేసే స్వతః మరియు నిరంతర యోగి భవ. సంగం యుగం యొక్క విశేషత ఇప్పుడిప్పుడే పురుషార్థం, ఇప్పుడిప్పుడే ప్రత్యక్ష ఫలం, ఇప్పుడే స్మృతి స్వరూపం, ఇప్పుడే ప్రాప్తి యొక్క అనుభవం. భవిష్యత్తుకు గ్యారంటీ ఏమో ఉండనే ఉంది, కానీ భవిష్య భాగ్యం కంటే శ్రేష్ఠ భాగ్యం ఇప్పుడే ఉంది. ఈ భాగ్యం యొక్క నశాల ఉంటే స్వతహాగా స్మృతి ఉంటుంది. ఎక్కడ స్మృతి ఉందో అక్కడ ఫిర్యాదులు ఉండవు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇది జరగదు, కొంచెం సహాయం చేయండి, ఇవన్నీ ఫిర్యాదులు. కనుక ఫిర్యాదులను వదిలేసి స్వతః యోగులు, నిరంతర యోగులుగా అవ్వండి. స్లోగన్: ఎవరైతే స్వయాన్ని అతిథిగా భావించి నడుచుకుంటారో వారే మహోన్నత స్థితిని అనుభవం చేస్తారు. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నం కండి. సంఘటన యొక్క బలము, స్నేహం యొక్క బలము, ఒకరికొకరు సహయోగం చేసుకున్న బలము మరియు సహనశీలత బలంను జమ చేసుకుంటే మాయ ఎప్పుడూ దాడి చేయలేదు. తర్వాత జై జై ధ్వనుల నినాదం వస్తుంది. ఎప్పుడైతే ఇంత అనేక మంది ఉంటున్నా ఒకటిగానే కనిపిస్తారో, ఒకరి లగ్నంలో మగ్నంగా ఏకరస స్థితిలో స్థితమవుతారో అప్పుడు ప్రత్యక్షత యొక్క గుర్తు కనిపిస్తుంది. ప్రత్యక్షతను సమీపంగా తెస్తామనేదే మీ అందరి ప్రతిజ్ఞ. అచ్చా, ఓం శాంతి.